pawan kalyan గారి ఢిల్లీ టూర్ ఎఫెక్ట్ ఎలా ఉంది అని అంటే, ఆయన ఇంకా ఢిల్లీ నుంచి ఆంధ్రాలోకి అడుగు పెట్టనే లేదు, అప్పుడే నిధుల వర్షం కురుస్తుంది. తాజాగా చూసుకుంటే ఏపీ పర్యాటక రంగాన్ని డెవలప్ చేయాలనే నేపథ్యంలో మెయిన్గా ఏపీ టూరిజంకి సంబంధించి గతంలో 172 కోట్ల రూపాయలు నిధులు అనేవి పెండింగ్ ఉండడం జరిగింది. అయితే ఈ 172 కోట్లలో ప్రస్తుతానికి మొదటి విడత కింద 114 కోట్లు, అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆంధ్రాలో అడుగు పెట్టనే లేదు, ఢిల్లీ నుంచి ఇంకా తిరిగి రానే లేదు, వెంటనే కూడా 114 కోట్లు మొదటి విడతగా విడుదల చేయడం జరిగింది. ఇంకా రెండో విడత కింద 58 కోట్లు పెండింగ్ ఉంది. అది ఒక నెల రోజులోపు ఖచ్చితంగా ఆ అమౌంట్ను కూడా విడుదల చేస్తామని చెప్పి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అయితే పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇచ్చారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్లో 11 మందిని కలిపితే అందులో పర్యాటక శాఖ మంత్రి అయిన గజేంద్ర సింగ్ షెకావత్ ఎవరైతే ఉన్నారో ఆ కేంద్ర మంత్రి, ఆయనతో కలిసి మెయిన్గా ఏపీలో పర్యాటక రంగాన్ని బాగా అభివృద్ధి చేయాలి, పర్యాటక రంగం వల్ల పర్యాటకుల సందర్శన ఎక్కువ అవ్వాలి, దాంతోపాటు ఆ రాష్ట్రానికి ఆదాయం పెరగాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అయితే మెయిన్గా చూసుకుంటే ఢిల్లీ టూర్ వెళ్ళక ముందు, అంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్ వెళ్ళక ముందు జనసేన పార్టీ ఆఫీసులో మెయిన్గా పర్యాటక శాఖ మంత్రి అయిన కందుల దుర్గేష్ గారితో మెయిన్గా ఎండోర్స్మెంట్ దేవాదాయ శాఖ మంత్రి అయిన ఆదినారాయణ రెడ్డితో మాట్లాడడం జరిగింది. అంటే ఆ సంబంధిత శాఖలు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులు, ఆ శాఖకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్ వెళ్లే ముందు వీళ్ళని కలవడం జరిగింది. అయితే వెళ్ళిన తర్వాత మెయిన్గా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి అయిన గజేంద్ర సింగ్ షెకావత్తో పవన్ కళ్యాణ్ గారు భేటీ అవడం జరిగింది. వెంటనే కూడా ఇక్కడ నిధులు గతంలో ఏమేమి పెండింగ్ ఉండిపోయి ఇంకా రాబోయే నిధుల గురించి కానీ రాబోయే ప్రాజెక్టుల గురించి కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అయితే అంటే కేంద్ర మంత్రితో చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే రాబోయే రోజుల్లో ఏపీ టూరిజాన్ని ఇంకా బాగా డెవలప్ చేయడానికి బాగా సాయశక్తులా కృషి చేస్తున్నారని, అదే నేపథ్యంలో పర్యాటక రంగం అనేది మెయిన్గా పవన్ కళ్యాణ్ గారి అండర్లో ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ శాఖ మంత్రి కూడా జనసేన పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి కందుల దుర్గేష్ గారు ఖచ్చితంగా ఈ శాఖను బాగా అభివృద్ధి తీసుకురావాలనే నేపథ్యంతో పవన్ కళ్యాణ్ గారు అయితే పర్యాటక రంగం కోసం చాలా స్పెషల్గా గజేంద్ర సింగ్ షెకావత్ కేంద్ర మంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో ఆయనతో భేటీ అవ్వడం జరిగింది. చర్చలు, సంప్రదింపులు, వెంటనే కూడా దాదాపుగా 114 కోట్ల రూపాయల నిధులు అనేవి ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ టూర్లోనే ఉన్నారు. నిన్న రాత్రే ఈ నిధులు అనేవి విడుదలైనట్టు, అంటే నిన్న సాయంత్రం నుంచి నిన్న రాత్రి విడుదలైనట్టు మనకి మెయిన్గా మీడియాలోనే కానీ బాగా పెద్ద ఎత్తున న్యూస్లో ప్రచారం అయితే జరుగుతుంది. మెయిన్గా ఇక్కడ చూసుకుంటే ఇంకా 58 కోట్ల రూపాయలు పెండింగ్ అనేది ఇంకొక నెల రోజుల్లోపు ఖచ్చితంగా విడుదల చేసే అవకాశం ఉంది అనేటట్టు కొంత వార్తలు అయితే వస్తున్నాయి.
ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ టూర్ ఎఫెక్ట్ అనేది 11 మందిని కలిగితే దాదాపుగా అందులో 2-3 ప్రాజెక్టులు ఓకే అయినట్టు మనకు తెలుస్తుంది. మెయిన్గా పిఠాపురానికి సంబంధించి ఏదైతే రైల్వే లైన్ మెయిన్గా అది ఎక్స్పాండ్ చేయడం కానీ, మెయిన్గా ఉప్పాడ రైల్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ట్రాఫిక్ సమస్యల గురించి అది కానీ, లేదంటే ఆ రైల్వే స్టేషన్లో ఆగవలసిన కొన్ని ట్రైన్లు దాదాపుగా 6-7 ట్రైన్లు ఏవైతే ఉన్నాయో నార్త్ ఇండియా నుంచి ఇటు వైజాగ్ వెళ్ళే ట్రైన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పిఠాపురంలో ఆపే విధంగా వాటి గురించి మాట్లాడడం. మెయిన్గా కేంద్రానికి సంబంధించి ఆర్థిక శాఖ మంత్రితో నిధులు, ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడిన సంబంధించిన నిధులు ఏవైతే గతంలో పెండింగ్ ఉన్నాయో ఆ నిధులు కూడా విడుదల చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఇంత స్పీడ్గా ఆయన భేటీలు అవ్వడం, అంటే కేంద్ర మంత్రులతో ఆయన కలిసి భేటీ అవ్వడం, అంతేకాకుండా నిధులు కూడా అంత స్పీడ్గా రావడానికి కారణం ఏంటంటే మోడీ గారితో ఉన్న సాన్నిహిత్యం. మోదీ గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక మంచి ఫ్రెండ్స్ లాగా ఎప్పటి నుంచో కూడా ఈయనకి ఆయనకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పైగా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవ్వడానికి ఆంధ్రప్రదేశ్లో మెయిన్గా ఎన్డీఏ కూటమి అనేది ఒక వన్ సైడ్ ఒక విక్టరీ కొట్టడానికి పవన్ కళ్యాణ్ కారణం. అంతేకాకుండా ఇక్కడ మెయిన్గా చూసుకుంటే 2024 ఏపీ 2024 ఎన్నికలు, మొన్న మహారాష్ట్ర ఎన్నికలు, మహారాష్ట్ర ఎలక్షన్స్ కూడా బాగా ఆయన ఎక్కడైతే ప్రచారం చేశారో ఆ ప్రచారంలో బాగా సక్సెస్ వచ్చింది. ఈ రెండు కీలక పాయింట్లు ప్రస్తుతానికి చూసుకుంటే. అంతేకాకుండా బీజేపీ తర్వాత సనాతన ధర్మాన్ని సౌత్ ఇండియాలో చాలా బలంగా నిలబడే వ్యక్తి. ఈ కీలక అంశాలన్నీ కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి రేంజ్ అనేది స్టేట్ లీడర్ నుంచి నేషనల్ లీడర్కి వెళ్ళిపోయింది. ఆ నేపథ్యంలోనే అటు మోడీ గారే కానీ అమిత్ షా గారే కానీ బీజేపీ నేతలు ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒక హై పొలిటీషియన్ కింద, ఒక హై పవర్ లీడర్ కింద చూడడం జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏది అడిగినా కానీ, తన రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన నిధులు ఏవి అడిగినా కానీ, ఎటువంటి సహకారం కావాలన్నా కానీ మోడీ గారు అయితే వన్ సైడ్గా ఒకటే చెప్పారంట, కేంద్రం నుంచి ఫుల్ రైట్స్, 1000 కోట్లు కావాలన్నా 10,000 కోట్లైనా ప్రాజెక్టులు కావాలన్నా ఏదైనా సరే, ఏ పనున్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఏది అడిగినా సరే వెంటనే కూడా దానికి అప్రూవల్స్ ఓకే చేయండి అనేటట్టు మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కేంద్ర మంత్రివర్యులు ఎవరైతే ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో అన్ని శాఖలకు సంబంధించి ఏ ఏ అవసరాల మీద ఎక్కడెక్కడ ఎటువంటి నిధులు అడిగినా కానీ దానికి వెంటనే కూడా అప్రూవల్ ఓకే చేయాలనేటట్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే మోడీ గారు వన్ సైడ్ గా ఒకటే మాట, పవన్ కళ్యాణ్ ఏది అడిగినా కానీ వెంటనే ఇచ్చేయండి, ఆలోచించవలసిన అవసరం లేదనేటట్టు ఫుల్ పవర్స్ అనేవి ఇవ్వడం జరిగిందంట. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ పవర్స్, స్టేట్ లో ఏం చేయాలన్నా పవన్ కళ్యాణ్ మీద ఆధారపడి ఉండడం, మెయిన్గా కేంద్రం నుంచి పవన్ కళ్యాణ్ ఏమి ఆశించిన అంటే నిధులు కానీ ప్రాజెక్టులు కానీ ఏమి ఆశించినా కానీ అవి కూడా వెంటనే కూడా ఎటువంటి ఆలోచన లేకుండా వెంటనే కూడా విడుదల చేసే విధంగా కేంద్ర మంత్రులందరికీ కూడా మోడీ గారు అమిత్ షా గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్క పవన్ కళ్యాణ్ గారి సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అనేది చాలా పీక్ స్టేజ్లోకి వెళ్ళే అవకాశం కనబడుతుంది. గత 5 ఏళ్ళు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు ఢిల్లీ టూర్ వెళ్ళడం జరిగింది తప్పితే ఎక్కడ కూడా నిధులు వచ్చినట్టు, లేకపోతే రాష్ట్రానికి ప్రాజెక్టులు వచ్చినట్టు, రాష్ట్రానికి ఇన్ని వేల కోట్లు వచ్చినట్టు ఎక్కడ మనం చూడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు నెలకు ఒకసారి ఢిల్లీ టూర్ వెళ్తున్నారు. కానీ ఆయన ఢిల్లీ టూర్ వెళ్ళిన ప్రతిసారి కూడా రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం పుట్టుకొస్తుంది. ఈయనేం మాట్లాడుతున్నాడు, ఈయనేం చర్చలు సంప్రదింపులు జరుపుతున్నాడు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాడా, ప్రజల ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాడా, లేదంటే రాజకీయ కోణంలో ఎవరినైనా ఏవైనా గతంలో జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవినీతి అక్రమాలు అవన్నీ కూడా బయటకు తీసే విధంగా మాట్లాడుతున్నాడు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా భయపడడం జరుగుతుంది. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎలా ఉందనంటే నేషనల్ లీడర్ అయిపోయారు. ఆయన ఒక్క మాట అడిగితే చాలు వెంటనే కూడా నిధుల వర్షం కురుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఈ ఏదైతే పర్యాటక రంగానికి సంబంధించి 114 కోట్లు ఏదైతే విడుదల చేశారో అది ఆయన ఢిల్లీ నుంచి ఇంకా రానే లేదు, అప్పుడే కూడా నిధులు విడుదల ఎంత స్పీడ్గా జరుగుతుందనంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పర్యాటక రంగమే కాదు, ఏపీ పర్యాటక రంగమే కాకుండా అన్ని రంగాల్లో కూడా చాలా అభివృద్ధిలో ముందుకు దూసుకుపోద్ది అనేది మనం చాలా బలమైన కారణం చెప్పొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా, చాలా ఒక హుందాగా, ఒక విధంగా చెప్పాలనంటే చాలా సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని తన యొక్క మంచితనాన్ని అంతటా కూడా అక్కడ పెట్టి ప్రతి ఒక్కరితో కూడా మర్యాదపూర్వకంగా కలిసి తాను ఒక మెట్టు దిగినా కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఒక మెట్టు ఎక్కాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధిలో నడవాలి అనే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అయితే కొన్ని సందర్భాల్లో ఆయన తగ్గి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆయన కీలకంగా వ్యవహరించి ఢిల్లీ నుంచి ఇన్నిన్ని నిధులు వర్షం కురిపిస్తున్నారంటే అసలు చిన్న విషయం కాదు. ఢిల్లీ నుంచి ఇంకా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడం లేదు, అప్పుడే నిధుల వర్షం అంటే ఏ విధంగా ఉందనేది మీరే ఆలోచించాలి.